హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఈరోజు వచ్చేసి తిన్న కొద్దీ తినాలనిపించే ఆయిల్ తక్కువగా పీల్చుకునే రవ్వ అప్పడాలు అయితే చేసి చూపిస్తానండి మీకోసము. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి.
కూడా చూపి ఎంత క్రంచీగా సూపర్ ఉన్నాయన్నమాట టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి.
సౌండ్ అయితే చూసారు కదా ఎంత క్రంచీగా వచ్చిందో. ఇంకా ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాము. దీనికోసం మనము ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాము. ఒక కప్పు బొంబాయి రవ్వకు ఏడు కప్పుల నీళ్ళు అయితే తీసుకుంటున్నామండి. ఈ వడియాలు ఈ అప్పడాలు వచ్చేసి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. టైం అయితే ఎక్కువ ఏం పట్టదు, చాలా తొందరగా అయిపోతాయి, చాలా బాగా కూడా వస్తాయి అన్నమాట. దానికి ఫస్ట్ అయితే మనము ఇంకా ఏడు గ్లాసులు అయితే నీళ్లు తీసేసుకుంటున్నాము, ఏడు కప్పులు నీళ్ళు తీసుకుంటున్నాము. మనం అప్పడాలు ఎప్పుడైనా పట్టాలనుకుంటే మనము గిన్నె అయితే మందము, అడుగు మందం ఉండే గిన్నె అయితే తీసుకోండి, అప్పుడు మంచిగా వస్తాయి, మాడిపోకోకుండా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి మీద అయితే పెట్టేద్దామండి. పొయ్యి మీద పెట్టేసి లిడ్ మూత పెట్టేసి హైలోన ఎసరు వచ్చే వరకు అయితే చూద్దాము. ఇంకా చూస్తా చూస్తే ఎసరైతే స్టార్ట్ అయింది, పొగలు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. నేనైతే ఫస్ట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. ఒకవేళ తక్కువైతే మళ్ళీ తర్వాత వేసుకుందాము అని చెప్పేసి. వడియాలకి అప్పడాలకి కొంచెం సాల్ట్ అయితే తక్కువే వేసుకోవాలండి. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ వేసుకుంటే మనం తినలేమన్నమాట తినేటప్పుడు. ఇంకా డైజెషన్ ప్రాబ్లం కూడా ఏం రాకోకోకుండా కొంచెం వామ్ అయితే వేసాను. ఈ లోపల ఎసరు ఎసరు కూడా తెరలుతుంది అన్నమా తెరలుతుంది. ఇంకా రవ్వ అయితే వేస్తున్నానండి. ఒక సైడ్ రవ్వ వేస్ ఒక చేతితో రవ్వ వేస్తూ ఇంకో సైడ్ అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇది బొంబాయి రవ్వ కదా, తొందరగా ఉంటలు కట్టే ఉంటలు కట్టేస్తుంది. సో మనము తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది, ఉంటలు కట్టేస్తుంది అనమాట. ఇది చూడండి, ఒక రెండు నిమిషాలకే ఉడకడం అయితే స్టార్ట్ అయ్యి అదే గట్టి పడడం అయితే స్టార్ట్ అయిందనమాట. మనమైతే కలుపుతూనే ఉండాలండి, పక్కకు పోకూడదు. ఒక పది నిమిషాలు మనం వడియాలు చేసేంత వరకు పక్కనే ఉండాలి, కలుపుతూనే ఉండాలన్నమాట. ఒక ఐదు నిమిషాలకే బాగా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చూడండి, కన్సి ఉడకడం అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూస్తే నాకు ఇంకొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది అనమాట. ఇంకొక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేసు అడుగంటేస్తుంది. చూడండి దగ్గర పడిపోతుంది కదా మనకి కన్సిస్టెన్సీ అయితే. ఇంకొక ఫైవ్ ఫైవ్ మినిట్స్ వచ్చి ఉడికితే సరిపోతుంది అనమాట. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ చేశాను కాబట్టి నా దగ్గర ఉన్నాయి. లేని వాళ్ళు ఎండుమిర్చిని ఒక రెండు మూడు ఎండుమిర్చిని మిక్సీలో పల్స్ చేసేస్తే మనకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే రెడీ అయిపోతాయి అనమాట. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా లాస్ట్లో వేయాలండి, లేకపోతే మనకు అప్పడాలు కలర్ చేంజ్ అయిపోతాయి ఫస్ట్లోనే వేసేస్తే. లాస్ట్ వేస్తే మనకు తెల్లగా మళ్ళీ మా పుల్లాగా తెల్లగా వస్తాయి అన్నమాట. ఇంకా అయి అయిపోయిందండి. ఆఫ్ చేసేసి పైకి అయితే వెళ్ళిపోతున్నాము.
పైన అయితే వేసేస్తున్నామండి. నేను ఎండ ఉంది కాబట్టి నేను పైన వేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే వడియాలు బట్టలో వేస్తేనే మంచిదండి. మనం ప్లాస్టిక్ కవర్లో వేస్తే హెల్త్కి కూడా మంచిది కాదు. అందు అయినా వేడి వేడివి ప్లాస్టిక్ మీద కూడా వేయకూడదు అనమాట. ఇంకా సరే ఈవినింగ్ ఈవినింగ్ అయితే తీసుకొచ్చేసామన్నమాట. తీసుకొచ్చి దాని మీద కొంచెం నీళ్లు చల్లి ఒక రెండు మూడు నిమిషాలు అయితే వదిలేయాలండి. వదిలేస్తే అవి మెత్తపడి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా కొంచెం బట్టని ఇగ్గినామంటే మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఏ పెద్ద విరిగిపోవడము అలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి అన్నమాట. వీటిని నేను ఒక రెండు రోజులైతే బాగా ఎండలో పెట్టానండి. ఎందుకంటే మనం వన్ ఇయర్ నిల్వ చేసుకోవాలి కదా, ఏమాత్రం తడి ఉన్నా పాడైపోతాయి అని చెప్పేసి బాగా ఎండనిచ్చాను అనమాట. పిల్ల పిల్ల అన్న సౌండ్ వస్తాయి, గల్గల్ అనే సౌండ్ వస్తాయి అన్నమాట వడియాలు. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఎండినాయి అని అర్థం అనమాట. ఇంకా వేయించుకుంటున్నానండి. దానికోసం కొంచెం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఈ వడియాలు ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయండి. నూనె అయితే బాగా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడైతేనే మనకు బాగా పొంగుతుంది అనమాట వేసిన ఎమ్మనే వడియము. లేదంటే ఆయిల్ బాగా పీల్చేసుకుంటుంది. నూనె వేడి కాకోకుండా మనం వడియాలు వేసినామంటే ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. సో పొయ్యి అదే ఆయిల్ అయితే బాగా వేడి ఉండాలన్నమాట. వేడి మీద వేసి ఏంపుకుంటే మనకు చక్కగా పొంగిపోతాయి వడియాలు. చూడండి, ఒక డబల్ సైజ్ అయిపోతాయి అన్నమాట వడియాలు. ఈ మెథడ్లో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఇవి రాగానే కొన్ని వడియాలు ఏంపి పైన ఉప్పు కారం చల్లిస్తే పిల్లలు స్నాక్స్ లాగా కూడా తింటారు. చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్.